జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ మాసంలో ఒక విశిష్టమైన సంచారం, సారీ రిపీట్ చేస్తున్నానండి. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ మాసంలో పద్దెనిమిదో తారీఖు తర్వాత పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ నాలుగో తారీఖు వరకు కూడా ఒక విశేష అంశం గోచర గ్రహస్థితుల్లో చోటు చేసుకోబోతుంది. ఈ విశేష అంశం ఏంటి, ఆ విశేష అంశము ఎలాంటి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. నవగ్రహాల్లో ఒక గ్రహము, ముఖ్య అతి ముఖ్యమైన గ్రహం, ప్రతి గ్రహం కూడా ముఖ్యమైన గ్రహం అయినా సరే ప్రతి ఒక్కళ్ళు భయపడే గ్రహం కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడే గ్రహం కావచ్చు, అందరూ తరచుగా మాట్లాడుకునే గ్రహము, ఏకైక గ్రహము శనైశ్వరుడు. శనైశ్వరుడు నవంబర్ సారీ జూన్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి వక్రగతిలోకి వెళ్ళబోతూ ఉన్నారు. వక్రగతిలోకి వెళ్తున్నారు. జూన్ పద్దెనిమిది నుంచి నవంబర్ నాలుగో తారీఖు వరకు కూడా ఈ రెండు వేల ఇరవై ఇరవై మూడో సంవత్సరంలో ఆయన వక్రగతిలో ఉంటారు. అంటే కుంభరాశిలో ఆయన సంచారం జరుగుతూ ఉంది. మకర రాశి వైపు వక్రగతిలోకి వెళ్ళబోతూ ఉన్నారు, వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నారు. అయితే దీని ఫలితాలు ఎలా ఉంటాయి? నా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ శనైశ్వరుడు వక్రగతి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుంది అన్న విషయం మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ముందుగా ఒకవేళ మీ జన్మ జాతకంలో మీరు పుట్టినప్పుడు మీకు జనరల్గా మీ జన్మ స్థితిగతులు తెలిసి ఉండి మీ జన్మజాతకంలో శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నా సరే ఆయన కనుక వక్రించి ఉంటే ఈ వక్రంలో ఉన్న శనీశ్వరుడు మంచి శుభ ఫలితాన్ని మీకు అందజేస్తారు. అంటే జన్మజాతకంలో మీకు శనీశ్వరుడు వక్రించి కనుక ఉంటే జన్మశని, మీకు ఈ గోచరంలో వక్రించే శనీశ్వరుడు చాలా మంచి ఫలితాన్ని ఇస్తారు. అయితే మరి మా వక్రించి లేరు, అప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి? అప్పుడు కూడా మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే ఇంకా రెట్టింపు ఫలితాలు మీ జన్మజాతకంలో ఆయన వక్రించి ఉన్న వర్గోత్తమంలో ఉన్న, అంటే ఇప్పుడు చూడండి ఉదాహరణకి కనుక వృషభ రాశిలో కావచ్చు, తులారాశిలో కావచ్చు, ఈ పన్నెండు రాశిలో ఏ రాశిలో అయినా సరే శనేశ్వరుడు మీ మీరు పుట్టినప్పుడు ఉండే ఉంటాడు, ఉండకుండా ఉండడు కదా. ఈ పన్నెండు రాశిలో ఏదో ఒక రాశిలో ఉంటారు. ఉన్నప్పుడు ఆయన నవాంశ చార్ట్ కూడా, నవాంశ చార్ట్లో కూడా అదే రాశిలో ఉన్నారు అనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి సింహరాశిలో శనేశ్వరుడు ఉన్నారు, మీ నవాంశ చార్ట్లో కూడా సింహరాశిలోనే శనేశ్వరుడు ఉన్నారు. లేదా మీకు మిథున రాశిలో శనేశ్వరుడు ఉన్నారు, మీ నవాంశ చార్ట్లో కూడా మిథున రాశిలో ఉంటాయి. అది అలా అలా వర్గోత్తమంలో ఉన్న ప్లా ఏ గ్రహం అయితే ఉంటుందో బలం చాలా అత్యుత్తమమైన బలం ఉంటుందండి. అంటే ఈ బలం ఇప్పుడు బయటకు వస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు బయటకు వస్తుంది? ఇలాంటి బలాలు ఉన్న వాళ్ళకి శనేశ్వరుడు వక్రించి ఉన్నా లేదా వర్గోత్తమంలో ఉన్నా, మీరు పుట్టినప్పుడు ఏలినాటి శనిలో పుట్టినా, అష్టమ శనిలో పుట్టినా, అర్ధాష్టమ శనిలో పుట్టినా, శనీశ్వరుడు సంచారంలో ఇలాంటి ప్రత్యేక ప్రత్యేకమైన సంచారం చేసేప్పుడు ఆ బలం అనేది వెలికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీగడని పాల నుంచి పెరుగు నుంచి మీగడని సేకరించి భద్రపరిచి ఒక మూడు నాలుగు రోజుల తర్వాత చిలికితే చిలికితే వెన్న బయటకు వస్తుంది. అంటే శనేశ్వరుడు అలాంటి వెన్నని మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అందరికంటే శనేశ్వరుడు వక్రించలేడు, వర్గోత్తమంలో లేడు, అప్పుడు మాకు మంచి ఫలితాలు రావా అంటే వస్తాయి. కాకపోతే అప్పుడు మీరు కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. జనరల్గా శనేశ్వరుడు హార్డ్ వర్క్ని సూచిస్తాడు కదా. ఇప్పుడు శనేశ్వరుడు ఎవరైతే రెట్రోగ్రేషన్లో ఉన్నవాళ్ళో వాళ్ళు అదృష్టవంతులు అండి. వాళ్ళు పుట్టినప్పుడు రెట్రోగ్రేషన్లో శనేశ్వరుడు ఉంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేయకుండానే వాళ్ళకి అన్ని పనులు చకచకా అవుతాయి. మళ్ళీ దానికి తోడు ఇప్పుడు ఇంకా గోచరంలో కూడా ఆయన వక్రించున్నాడంటే ఇంకా మంచిది. అలానే మీరు వర్గోత్తమంలో మీకు ఆయన ఉన్నా సరే ఇప్పుడు ఆయన పనులన్నీ చకచక చ చక్కబెట్టడానికి వక్రగతిలోకి రాబోతూ ఉన్నాడు. సో ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని మనం చూద్దాం. ఆఖరణ అసలు దీన్ని మీ జన్మజాతకం మీకు తెలియదు, కానీ ఈ శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నప్పుడు మాకు మంచి రిజల్ట్స్ రావాలి, ఏ పరిహారం చేసుకోవాలి? ద్వాదశ రాశుల వాళ్ళందరికీ ఒకటే పరిహారం వర్తిస్తుంది. అది మనం చివరిన తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా చూశారు కదండి, శనేశ్వరుడు వక్రగతిలో ఉంటూ మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను అందించబోతూ ఉన్నారు. అయితే మీ జన్మజాతకం మీకు తెలిసినా తెలియకపోయినా, ఒకవేళ తెలిసింది మీ జన్మజాతకంలో వక్రగతిలో లేడు లేదా వర్గోత్తమంలో లేడు, కానీ మాకు ఈ ఫ్రూట్స్ రావాలి, అసలు అనుకూలమైన స్థానాల్లో లేడు, ఏదైనా ఇబ్బందికరంగా ఉంది, ఈ ఫలితాలు మాకు రావాలి అనుకుంటే ఏ పరిహారం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. దీనికోసం మీరు పట్టుకోవాల్సింది ప్రతి శనివారము మరియు ప్రతి నెల వచ్చే అనురాధ నక్షత్రము, అనురాధ నక్షత్రము, ఉత్తరభద్ర నక్షత్రము, పుష్యమి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల రోజు కూడా, ఆ మూడు నక్షత్రాలు ఉన్న రోజు మీరు చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం ఆ రోజంతా కూడా ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ ఉండాలి. మీరు ఒకవేళ పీరియడ్స్లో ఉన్నారు, ఒక లేదు మీకు జాతా శౌచం మృతా శౌచంలో ఉన్నారంటే పురుడు వచ్చింది, పదకొండు రోజులు పురుడు ఉంటుంది, అప్పుడు పూజలు చేయరు. లేదా మృతా శౌచం అంటే ఎవరైనా పెద్దలు గతిస్తే వన్ ఇయర్ వరకు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేయకూడదు. అలాంటి కండిషన్లో కూడా పుష్యమి నక్షత్రం రోజు, అనురాధ నక్షత్రం రోజు, ఉత్తరాభాద్ర నక్షత్రం రోజు ఇప్పుడు నేను చెప్పే ఈ నామాన్ని మీరు స్మరించవచ్చు. ఆ నామం ఏంటంటే చంద్రశేఖర పాహిమం చంద్రశేఖర రక్షమం. ఇంతేనండి. ఈ నామాన్ని రోజంతా జపించుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలానే ప్రతి శనివారం మీరు మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి, ప్రతి ఆలయంలో దేవతా వృక్షాలు, దేవతా వృక్షాల్లో ఒకటైన రావి చెట్టు మనకి ఇంచుమించుగా ప్రతి ఆలయంలో కనిపిస్తుంది. ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి, కుదిరితే రావి చెట్టు చుట్టూ ఏమైనా చెత్త ఇలాంటిది ఉంటే అదంతా క్లీన్ చేసి చేతులు కడుక్కొని అప్పుడు ఆ దేవాలయానికి వెళ్ళి దర్శించుకుంటే కనుక శనేశ్వరుడు వక్రగతిలో ఉన్న ఫలితాలన్నీ కూడా శుభ ఫలితాలు.
వక్రంలో వెళ్తూ శుభ ఫలితాలు ఇస్తూ ఉంటే మీ జన్మజాతకం ప్రకారం ఆ శుభ ఫలితాలు ఇంకా రెట్టింపు అవడానికి, ఒకవేళ ఈ వక్రగతిలోకి వెళ్తూ మీ జన్మజాతకం ప్రకారం అంత శుభ ఫలితాన్ని ఇవ్వలేకపోయినా ఆ అశుభ ఫలితాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఈ రెమెడీ చక్కగా పనిచేస్తుంది. ఈ రెమెడీని ఆచరించి శనేశ్వరుడు వక్రగతి సంచారాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి, సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆ శ్రీమాత యొక్క రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీ అందరి మీద ఎప్పుడూ ఉండాలని, ఆ తల్లి మిమ్మల్ని ఎప్పుడు చల్లగా మీ అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా ఆరాధ్య దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ. శనేశ్వరుడు వక్రగతి ఫలితాలు ద్వాదశ రాశిలో మొదటి రాశి అయిన మేషరాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఇస్తున్న విషయం మనం చూద్దాం. మీకు ఆయన లాభస్థానంలో ఉంటూ వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. అంటే కొంత పదవ పదవ రాశి వైపు ఆయన కొంచెం దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. అంటే ఎందుకు వక్రగతిలోకి వెళ్తున్నాడు ఇప్పుడు ఆయన? మీకు ఆయనకు మకర రాశిలో ఉన్నప్పుడు కొంచెం ఉద్యోగపరంగా పూర్తిగా అనుకూలతలను ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు అనుకూలతలను ఇవ్వడానికి ఆయన వెనక్కి వెళ్తున్నాడు. అది ఒక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే కొంచెం మీకు ఇప్పుడు నేను చెప్పిన ఈ పీరియడ్ వర్క్ పరంగా టెన్షన్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది. మరి ఆయన మీకు కుంభరాశిలో ఉంటూ మరి లాభాన్ని ఇవ్వాలి కదా, వృత్తిపరంగా మీకు లా ఎందుకంటే దశమ లాభాధిపతి అవుతూ ఉన్నాడు కాబట్టి మీకు లాభాన్ని ఇవ్వాలి, మంచి పేరునివ్వాలి, మంచి పరపతినివ్వాలి, మరియు మీకు అనుకున్నవన్నీ అనుకున్నట్టు అది జరిగేట ఆయన చూసే బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఇప్పుడు మీకు లాభస్థానంలో ఉండి మరి అది ఇవ్వాలంటే ఆయన టెండెన్సీ ఏంటి, కొంచెం work do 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 your work, I will give you the results అని చెప్తాడు. అంటే మీరు ఎంత బాగా ఎప్పుడు పని చేస్తూ ఉంటే కనుక, అంటే ఎప్పుడు ఫోకస్డ్గా ఉండడం, పని చేయడం అంటే ఏదో కాయ కష్టం చేయడం అని కాదండి, ఫోకస్డ్గా మనం చేసే వర్క్ మీద మనం ఎప్పుడు ఫోకస్డ్గా ఉండేట్టు ఉంటే అది కూడా హార్డ్ వర్కే కదా. సో అలా హార్డ్ వర్క్ చేయండి. మీరు ఏ ఫీల్డ్ అయితే ఎంచుకున్నారో ఆ ఫీల్డ్లోనే మీరు కాన్సన్ట్రేట్ చేయండి. పక్కనున్న పనికి అంటే మిగతా విషయాన్ని పట్టించుకోకండి, మైండ్లోకి ఎక్కించుకోకండి. ఇప్పుడు చూడండి, ఎవరో ఏదో అన్నారని చెప్పి కావచ్చు, లేదంటే ఏదో ఒకటి మధ్య మధ్యలో మనసుకి ఏదో ఒక మనసుకి ప వేరే పని పాడు ఉండదు, అన్ని విషయాల్ని మనసుకే తీసేసుకుంటుంది. తీసేసుకొని మనం ఏ పని చేయనీయకుండా అవే ఆలోచి ఆలోచింప చేస్తూ ఉంటుంది. అందరూ ఇలా ఆలోచిస్తారని నేను చెప్పట్లేదు, చాలామంది దీనికి మినహాయింపుగా ఉంటారు. కానీ ఇలా ఆలోచించే వాళ్ళైతే ఇలా ఆలోచించడం వల్ల దానివల్ల రూపాయి ఉపయోగం ఉండదు సరికదా, చేసే పనిలో ఆటంకం మనకి మనమే ఆటంకాన్ని క్రియేట్ చేసుకునే వాళ్ళం అవుతాం. అందువల్ల దీని నుంచి అధిగమించడానికి ప్రయత్నించండి. ఎందుకు చెప్తున్నానంటే గత సం గత సంవత్సర కాలంగా రాహు భగవానుడు మీ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ప్రతి విషయంలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మీకు ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం చుక్కెదురు పరిస్థితులు ఇలాగా చెప్పుకోలేను అండి, ప్రతిదీ ఇన్విజిబుల్గానే ఉంటుంది.
మీకు అవమానం కావచ్చు, ఏది జరిగినా మీకు ఏది కూడా అవమానం జరిగిందని ఎవరికి అర్థం కాదు, కానీ మీకు మాత్రమే తెలుస్తుంది. అదేంటంటే ఒక్కోసారి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతున్నాను చందానం కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో చెప్పుకోలేని వాటితోటి బాధపడుతూ ఉన్నారు, కానీ వాటి వల్ల మీకు ఉపయోగం ఉండదు. అలా బాధపడటం వల్ల మీకు ఆ బా ఆ సమస్య తగ్గదు సరికదా, మీకు ఇంకా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇప్పుడు నేను ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే శనేశ్వరుడు వక్రగతిలో వెళ్తున్నాడంటే మీకు మళ్ళీ ఇంకొక అవకాశం ఆయన ఇస్తున్నాడు. లాభస్థానంలో ఉన్నాను, పరిపూర్తిగా నేను మీకు డబ్బుల్ని, లాభం అంటే అన్ని కోరికలు, డబ్బులు ప్రతిదీ కూడా ఇవ్వాలి. కాబట్టి మీరు కొంచెం ఫోకస్డ్గా ఉండండి. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని మీద ఫోకస్ పెట్టండి, నేను మీకు ఇస్తాను అని శనేశ్వరుడు చెప్తున్నాడండి. ప్లానెట్ లాంగ్వేజ్ నేను మీకు అర్థమయ్యేది చెప్తున్నాను. ఆయన వక్రగతిలో వెళ్తున్నాడంటే ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు అదే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీ రాశి వాళ్ళకి ఆయన చెప్పదలుచుకున్నది, మీరు చేసే పనిలో ఫోకస్డ్గా ఉండండి. మిగతా విషయాలని ఇప్పుడు ఏ విషయం అయితే మీ అభివృద్ధికి ఆటంకం అవుతుందో, ఏ విషయం ఆలోచించడం వల్ల కావచ్చు, లేదా ఏ విషయం మీద దృష్టి పెట్టడం వల్ల కావచ్చు, మీ అభివృద్ధిని మీరు నిరోధించుకున్న వాళ్ళు అవుతారు. వాటిని పక్కకు పెట్టేసేయండి. వీలుంటే కనుక వాటిని చెత్తబుట్టలో పడేయడానికి ప్రయత్నించండి. ప్రయత్నించి మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయండి. ఎప్పుడు వన్స్ మనం ఇప్పుడు దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకునే సమయం మీకు, ఎందుకంటే డబ్బు పరంగా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. దీపం ఎవరు వెలిగిస్తున్నారు? శనేశ్వరుడే వెలిగిస్తున్నాడు. ఈ దీపంలో మిమ్మల్ని పనులు చక్కబెట్టుకోమంటున్నాడు అంటే ఆయన ఏం చెప్పట్లేదు, మీరు చేసే పనుల మీద మీరు ఏ పని చేస్తున్నా సరే ఫోకస్డ్గా ఉండమని ఆయన చెప్తున్నారు. చేసే పనుల మీద ఫోకస్డ్గా ఉండండి. శనేశ్వరుడు వక్రగతి ఫలితాలు మీకు చాలా మంచి ఫలితాన్ని అందజేస్తుంది. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ నెలలో కర్కాటక రాశిలో కుజశుక్రుల కలయిక. కర్కాటక రాశిలో గత కొన్నాళ్ళుగా కుజుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ జూన్ మాసం మొత్తం కూడా శుక్రుడు కూడా కుజుడితోటి చేరి కర్కాటక రాశిలో సంచరించబోతూ ఉన్నారు. అయితే ఈ రెండు గ్రహాలు కుజశుక్రుల కలయిక, శుక్రమంగళ యోగము కొన్ని విషయాల్లో చాలా అనుకూలతను ప్రసాదిస్తుంది, కొన్ని విషయాల్లో ప్రతికూలతను కూడా ప్రసాదిస్తుంది. అవి ఏంటి అన్నవి కూడా మనం ఒకసారి చూద్దాం. గోచార రీత్యా వచ్చిన ఈ కుజశుక్రుల కలయిక, ఉదాహరణకి ఒకవేళ మీ జన్మజాతకంలో కనుక కుజశుక్రుల కలయికతో మీరు పుట్టి ఉంటే ఇది మంచి రాజయోగాన్ని మీకు ఇప్పుడు ఇస్తుంది. ఇది గోచార రీత్యా వచ్చింది కాబట్టి మంచి యోగాన్ని మీకు కలగజేస్తుంది. అలా మంచి యోగాన్ని మీరు కలగజేసుకోవడానికి మెయిన్ మనకి మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ కుజశుక్రుల కలయిక కొన్ని కొన్ని రంగాల మీద కొంత తీవ్ర తీవ్ర పరిణామాలు చూపించే అవకాశం. ఇది కట్ చేసేసండి, తీవ్ర పరిణామాలు అనేది కట్ చేసేసేయండి. కొన్ని కొన్ని రంగాల మీద కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఆ రంగాలు ఏంటో మనం ఒకసారి చూద్దాం. సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళకి ఈ కుజశుక్రుల కలయిక ఇబ్బందిని కలిగిస్తుంది. ఆల్రెడీ ఆ ఇంపాక్ట్ మనం అంటే స్టార్టింగ్కి ముందు నుంచే మనం చూస్తూ ఉన్నాము. సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళకి ఆహార ఉత్పత్తుల్ని తయారు చేసేవాళ్ళు అంటే ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళకి ఈ కుజశుక్రుల కలయిక కొంచెం ఇబ్బంది కలిగించే విధంగా ఉంది. అలానే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ కుజశుక్రుల కలయిక ఇబ్బందిని కలగజేస్తుంది. సో ఈ కుజశుక్రుల కలయిక ఇబ్బందిని కలగ చేయకుండా ఉండడానికి ఈ రంగాల వాళ్ళ మీద ఇంకా ఎక్కువగా ఇంపా ఇంపాక్ట్ చూపిస్తుంది. మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకున్న వాళ్ళకి, కాంపిటేటివ్ సక్సెస్ కావాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతము అంటే ఈ ఇంపాక్ట్ రాబోయే మూడు నెలల్లో ఆరు నెలల్లో ఉండే అవకాశం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలనుకునే వాళ్ళకి కుజశుక్రుల కలయిక కొంచెం పూర్తిగా సపోర్టింగ్గా లేదు కొంత. అంటే ఇప్పుడు ఇక్కడ కుజుడు మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి అని అన్నా లేదా ఏదన్నా కాంపిటీషన్లో సక్సెస్ రావాలి అంటే కనుక మనలో ఫైర్ ఉంటేనే కదా మనం ఏ పనులైనా చేయగలుగుతాం. మనలో ఆ ఫైర్ అది లేకపోతే ఏ పనులు చేయలేక చప్పగా నీరు గారిపోతే ఏం పనులు చేస్తాం చెప్పండి. ఇప్పుడు కుజుడు అంటే నిప్పు అనమాట. ఆయన వెళ్ళి కర్కాటక రాశిలో అంటే కర్కాటక రాశి జలతత్వ రాశి, నీళ్ళలో పడితే నిప్పు వెళ్ళి నీళ్ళలో పడితే ఏమవుతుంది, ఫైర్ అంతా చల్లారిపోతుంది. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి మరీ ముఖ్యంగా ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కుజ శుక్రుల కలయిక అంటే దేని నుంచి అయినా మనకి శాస్త్రం ఉన్నది. ఎందుకంటే దేని నుంచి అయినా ఒక ఒక రకంగా మనం దీన్ని ఒక ఆయుధంగా వాడుకొని సక్సెస్ మనం తెచ్చుకోవడానికి కూడా ఇది చాలా ఉపయోగ ఉపయోగకారిగా ఉంటుంది. అంటే మనం జనరల్గా చూసుకుంటే కనుక కుజ శుక్రుల కలయిక ప్లస్సే ఉంటుంది. కాకపోతే ఇది ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. అందువల్ల ఈ కారణాల రీత్యా నైమిషారణ్యం వెళ్ళి కొన్ని ప్రత్యేకమైన పూజలు ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి, మరియు ఇప్పుడు మీ జన్మజాతకంలో ఈ కుజ శుక్రుల కలయిక వల్ల కొన్ని యోగాలు యాక్టివ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. యోగాలు ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని గ్రహస్థితుల వల్ల యోగాలు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. అలా యోగాలు యాక్టివేట్ అవ్వాలంటే, యోగాలు ట్రిగర్ అవ్వడానికి కూడా ఈ పూజలు బాగా ఉపకరిస్తాయి. ఆ పూజలు ఏంటి, ఆ వివరాలు ఏంటి ఒకసారి నేను మీకు ఇప్పుడు చెప్తాను. దీనికోసం నేను నైమిషారణ్యాన్ని ఎందుకు ఎన్నుకున్నాను అన్న విషయాన్ని కూడా ఒకసారి తేట తేటతెల్లం చేస్తాను. మనకి కలియుగ ఆరంభం ముందు శౌనకాది మహామునులందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, రాబోయేది కలికాలం కదా, ఈ కలికాలంలో యజ్ఞ యజ్ఞాలు చేయలేము, హోమాలు చేయలేము, పురాణ శ్రవణాలు, పురాణ పఠనాలు, మంత్రము ఇవన్నీ కూడా పూర్తిగా సాగవు. అంటే వాళ్ళందరూ వాళ్ళందరూ కృతయుగం వాళ్ళు కాబట్టి ఎలాంటి కల్మషం లేకుండా నిష్కల్మషంగా భగవంతుడి మీద ధ్యానంతో పూజ చేసుకునేవాళ్ళు. కానీ కలియుగానికి వచ్చేప్పటికీ అది పూర్తిగా అన్ని వేళలా సాధ్యపడదు. ఏదో ఒక ఆలోచనలతో మా ఆలోచన మన మన మనసుని పట్టి కుదిపేస్తూ ఉంటుంది. ఏదో ఒక బాధ, ఎన్నో మనోవికారాలతోటి కలియుగంలో పుట్టిన ప్రతి జీవి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇలాంటి మనోవికారాలతోటి లేదంటే ఇలా అంటే నిశ్చలంగా నీ మీద కా మేము పూజ చేయలేం కాబట్టి మాకు ఏదైనా ఒక ప్రదేశాన్ని చూపించండి, ఆ ప్రదేశంలో మేము కలియుగ అంతం వరకు కూడా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటాం, పూజలు చేసుకుంటాం, హోమాలు చేసుకుంటాం, పురాణాలు చదువుకుంటాం అని చెప్పినప్పుడు బ్రహ్మదేవుడు తన మనస్సంకల్పం నుంచి ఒక చక్రాన్ని సృష్టించి ఈ చక్రం భూమండలం మొత్తం మీద ఎక్కడ ఆగుతుందో ఆ ప్రదేశంలో ఆ ప్రదేశం నుంచి బహుకోసుల దూరం వరకు కలిపురుషుడు ప్రవేశించలేని స్థలం, అక్కడ వెళ్ళి చేసుకోండి అన్నప్పుడు ఆ చక్రాన్ని అనుసరించి మునులందరూ వెళ్ళడము, అది మనకి భూలోకంలో వచ్చేసేసి నైమిషారణ్యంలో పడడము, ఆగడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఆ చక్రం అంటే ఇప్పుడు ఏ చక్రానికైనా మీరు చూస్తే మధ్యలో ఇనుప చువ్వలతోటి ఉంటుంది కదా, ఇనుప చువ్వలతోటి ఉంటుంది, పైన అంతా చుట్టూ అంతా చక్రాలు ఉంటుంది. ఆ మధ్యలో ఉన్న చక్రం వచ్చేసేసి భూమిలోకి వెళ్ళిపోయింది అనమాట. అందుకే అక్కడ మనకి నైమిషారణ్యంలో ఆ ప్రదేశాన్ని చక్రతీర్థం అని కూడా పిలుస్తాము. అయితే ఆ నైమిషారణ్యంలో అంటే నైమి అంటే ఏంటంటే చక్రాన్ని నైమి అంటారనమాట. నైమి అది అరణ్యం కాబట్టి, నైమి ఆగిన అరణ్యం కాబట్టి నైమిషారణ్యం అని పేరు వచ్చింది. అప్పుడు అక్క అప్పటి నుంచి అక్కడ శౌనకాది మహామునులు అందరూ కూడా తపస్సులు చేసుకోవడం, సత్రయాగం అంటే వెయ్యేళ్ళు ప్రతిరోజు హోమం చేయడం, ఉదయం పూట హోమం చేయడం, సాయంత్రం పూట పురాణ శ్రవణం, పురాణ పఠనం. ఇప్పుడు చూడండి, అది కూడా ఎంతోమంది ఎనభై వేల మంది ఋషులు వచ్చి ఈ సత్రయోగంలో పాల్గొన్నారు. ఇప్పుడు మనం ఒక పది మంది, వంద మంది, వెయ్యి మంది, రెండు వేల మంది వస్తేనే ఆర్గనైజ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఏమి వసతులు లేని రోజుల్లో అంటే కలియుగ ఆరంభంలో వెయ్యి సంవత్సరాలు సత్రయాగం జరిగిందంటే ఆ ప్రదేశం ఎంతటి మహిమాన్వితమైందో ఒక్కసారి ఆలోచించండి. సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మనం చూసుకుంటే నైమిషారణ్యంలో సౌత మహ శౌనకాది మహామునులకి సూన సూత మహర్షి సత్యనారాయణ స్వామి వ్రతం కథలు చెప్పారని చెప్పి మనకు ఆ కథలు స్టార్టింగ్లో కూడా ఉంటుంది. అంటే నైమిషారణ్యం అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కలిపురుషుడు లేని ప్రదేశం నైమిషారణ్యం. ఇప్పుడు ఈ కుజశుక్రుల కలయిక వల్ల అక్కడికి వెళ్ళి పూజ చేయడం వల్ల ఇప్పుడు మనకి భూమండలంలో ఎక్కడ పూజలు చేసినా మనకి డెబ్బై శాతం ఫలితమే వస్తుంది, ముప్పై శాతం ఫలితం కలిపురుషుడు తీసేసుకుంటాడు. ఈ నైమిషారణ్యంలో చేసే పూజ ఫలితము నూటికి నూరు శాతము చేయించుకున్న వాళ్ళకి ఆ ఫలి పూజా ఫలితం వెళ్తుంది. ఏ గోత్రం వాళ్ళైతే చేయించుకుంటారో ఆ గోత్రం వాళ్ళకి వెళ్తుంది. అయితే కుజశుక్రుల కలయిక కాబట్టి కుజుడు అంటే పురుషుడు, శుక్రుడు అంటే స్త్రీ, వీళ్ళిద్దరు కలయిక కర్కాటక రాశి అంటే శ్రీలక్ష్మి అమ్మవారి పుట్టిల్లు కర్కాటక రాశి. నాలుగవ ఇల్లు మనకి మేషరాశి నుంచి చూసుకుంటే చతుర్థ స్థానము. చతుర్థ స్థానం అంటే శ్రీలక్ష్మి అమ్మవారు పుట్టినిల్లు. సో శ్రీలక్ష్మి అమ్మవారు పుట్టినిల్లు అంటే కర్కాటక రాశి, చంద్రుడు ఆవిడ సహోదరి కాబ సోదరుడు కాబట్టి అమ్మవారు పుట్టినిల్లు. అక్కడ శుక్రుడు శుక్రుడు శుక్రాచార్యుల వారు కూడా అమ్మవారి పుట్టింటి తరఫు వారే. అక్కడ కుజశుక్రుల కలయిక చోటు చేసుకోబోతుంది కాబట్టి నేను ఈ ప్రత్యేకమైన పూజలు నైమిషారణ్యంలో నిర్వహించబోతూ ఉన్నాను. మొదట కుజుడంటే పురుషుడు, శుక్రుడు అంటే స్త్రీ. కుజశుక్రుల కలయిక అంటే స్త్రీ పురుషుల కలయిక అంటే లక్ష్మీనారాయణ కలయిక, శివ శివపార్వతుల కలయిక అని మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల నైమిషారణ్యంలో సత్యనారాయణ స్వామి వ్రతము, లక్ష్మీనారాయణ హోమము, నారాయణ గాయత్రి హోమము, నవగ్రహ హోమము ఇత్యాది క్రతువులన్నీ నేను అక్కడ నిర్వహించబోతూ ఉన్నాను. అందరికీ ఆ పూజలు చేయించుకుంటే చాలా మంచి చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పూజలు చేయించుకోదలిచిన భక్తులు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయితే వివరాలన్నీ కూడా పంపిస్తాను. వీలైనంత వరకు ఈ పూజల్లో పాల్గొనటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకి ఏ పూజలు చేసినా కలిసి రావట్లేదు ఇలా తరచూ అనుకుంటూ ఉంటారు. మనం టైం పట్టుకోవాలి. ఒక ఆస్ట్రాలజర్గా ఏ గ్రహాలు కలయిక కలయిక వల్ల ఏ ఏ ప్రదేశాల్లో వెళ్ళి పూజ చేస్తే చక్కటి సత్ఫలితాలు వస్తాయో అలాంటి ప్రదేశాలు, అలాంటి గ్రహస్థితిలో ఉన్నప్పుడు వెళ్ళి నేను చేయించడం జరుగుతుంది. కాబట్టి వీలున్నంత వరకు ఈ పూజల్లో పాల్గొనడానికి ప్రయత్నించండి. వివరాల కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ప్రతి మొత్తం పూర్తి వివరాలు మీకు అందుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.